ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం భాగవతంలో దశమస్కంధంలో వసుదేవుడు గురించి తెలుసుకోబోతున్నాం. వసుదేవుడు యాదవరాజులకు మధురా నగరం రాజధాని. పూర్వం కాళిందీ నగరం నదీ తీరాన మధువనం అనే ఒక వనం ఉండేది. ఆ ప్రాంతాన్ని మధు అనే రాజు వాడు పాలించాడు. అతని పట్టణమే మధురాపురం అని పేరు ప్రసిద్ధిగాంచింది. మధువు తర్వాత అతని కుమారుడు లవణుడు రాజు అయినాడు. ఇతను అసుర ప్రవృత్తి కలవాడై అనేక దుష్ట కార్యాలు చేశాడు. త్రేతాయుగంలో శ్రీరాముని తమ్ముడైన శత్రుఘ్నుడు లవణాసురుని యుద్ధంలో చంపి ఈ పట్టణాన్ని తన కుమారులైన పుష్కర పుష్కరాక్షులకు ఇచ్చాడు. సూర్యవంశరాజులు అంతరించిన పిదప ఈ పట్టణం యాదవుల వశమైంది. అప్పటి నుంచి ఇది యాదవరాజులకు రాజధానిగా ఉంటూ వచ్చింది. మాధురము, సూరసేనం అనే రెండు రాజ్యాల పక్క పక్కనే ఉండేవి. యాదవుల్లో సురాగ్రేసరుడైన సూరసేనుడు అనే రాజు మధురాపురం రాజధానిగా చేసుకుని ఈ రెండు దేశాన్ని పరిపాలించాడు. ఇతని భార్య మారీష. వీరికి పదకొండు మంది కుమారులు జన్మించారు. వారిలో పెద్దవాడు వసుదేవుడు. మహానుభావుడైన వసుదేవుని కుమారుడే శ్రీకృష్ణుడు. వసుదేవుడు పూర్వజన్మ ఒక జన్మలో ఒక ప్రజాపతి. అతనికి పిల్లలు లేరు. అతను అతని భార్య చాలా కాలం తపస్సు చేశారు. విష్ణు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా తమ కుమారునిగా జన్మించమని వారిని ప్రార్థించారు. వారు ప్రార్థించి అది ఈ జన్మలో సాధ్యపడదని వచ్చే జన్మలో మీ అభిమతం తీరుస్తానని విష్ణుమూర్తి చెప్పాడు. ఆ కారణం వలన భగవంతుడైన శ్రీకృష్ణుడు వసుదేవునికి పుత్రుడిగా జన్మించాడు. వసుదేవుడు భూమి మీద జన్మించినప్పుడు ఆకాశంలో దేవదుందుబుల ఆనకం అనే వాయిద్యాలు మ్రోగాయి. అందువల్ల అతనికి ఆనకదుందుబి అని పేరు వచ్చింది. సూరసేనుడికి ఐదుగురు కుమార్తెలు కూడా జన్మించారు. వారిలో ఒక పెద్దది పెద్దది పృథ. తన మేనత్త కుమారుడైన కుంతిభోజును పిల్లలు లేనందువల్ల సూరసేనుడు తన కుమార్తె అయిన పృథును అతనికి పెంచుకుని పెంచుకోమని ఇచ్చాడు. కుంతిభోజుడు పెంచుకున్న కారణంగా పృథుకు కుంతి అని పేరు వచ్చింది. ఆ విధంగా కుంతి కృష్ణుడికి మేనత్త. ఆమె పాండురాజును పెళ్ళాడింది. పాండవులు ఆమెకి పుత్రులు. కుంతి కన్యగా ఉన్నప్పుడు దుర్వాస మహాముని వారింటికి వచ్చాడు. మహాకోపిష్ట అయిన ఆ మునికి కుంతి అత్యంత శ్రద్ధాభక్తులతో పరిచర్యలు చేసింది. దుర్వాసుడు సంతోషించి ఆమెకు ఒక విద్యను ప్రసాదించాడు. అది ఒక మంత్రం. ఏ దేవుని తలుచుకుని ఆ మంత్రం పఠిస్తే ఆ దేవుని వెంటనే ప్రత్యక్షం. చిన్నతనం వల్ల కుంతి తెలియక ఒకనాడు ఆ మంత్ర ప్రధా ప్రభావం పరీక్షించదలిచింది. ఉదయిస్తున్న సూర్యుని చూసి మంత్రం పఠించింది. వెంటనే సూర్య భగవానుడు ఆమెకు ప్రత్యక్షమైనాడు.
ఆమెకు భయము ఆశ్చర్యము కలిగాయి. క్షమించమని ఆమె సూర్యుని వేడుకుంది. అయితే సూర్యుడు ఆమె కన్యాత్వం కన్యత్వం చెడకుండా గర్భం ప్రసాద్. ఆ విధంగా కుంతి కన్యగా ఉన్నప్పుడే సూర్యునితో సమానమైన కుమారుని కన్నది. అయితే అపవాదు వస్తుందని లోకానికి భయపడి కుంతి ఆ శిశువును ఒక పెట్టెలో పెట్టి గంగలో విడిచింది విడిచిపెట్టింది. బృహద్ర ధ్రుని వంశములోని వాడిని అతిరథుడనే సూతుడు ఆ పెట్టెను చూశాడు. అందులో సహజ కుండల కవచ కుండలాలతో భాను సమస్తేజస్కుడైన వెలుగుతున్న బాలును చూసి ఇంటికి తీసుకెళ్లి పుత్రునిగా పెంచుకున్నాడు. అతని అతడే భారత కథలో ప్రసిద్ధుడైన కర్ణుడు. కర్ణుడు కుంతిపుత్రుడని తమ జ్యేష్ఠ సోదరుడు ధర్మరాజాదులు భారత యుద్ధం ముగిసే వరకు తెలియదు. కృష్ణునికి తెలుసు. అయినప్పటికీ బుద్ధిపూర్వకంగా ఈ విషయం అతను పాండవులకు చెప్పలేదు. చెప్పి ఉంటే భారత యుద్ధం జరిగేది కాదు. మంగళం భగవాన్ విష్ణు మంగళం గుణ మంగళం గరుడధ్వజ శ్రేయకాంతాయ కళ్యాణ నిధే నిధేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన ప్రైమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. శ్రేయకాంతాయ కళ్యాణ నిధే నిధేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళారామ మంగళం నారసింహాయ మంగళం గుణసుందవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసనపరమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.